కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, sangareddy గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ.
అది ఊర్లలో అందరికి తెలియనికి ఇవన్నీ పాంప్లెట్
బిడ్డ.
ఆయన అయితే బాగా అందరూ తెలుసు.
మరి తెలుసు, వస్తాడు కదా అప్పుడు.
వస్తుంది, అప్పుడప్పుడు ఇచ్చిపోతాడు.
చదువుకొని దాన్ని చూసుకొని.
సరే.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. sangareddy గారి నాయకత్వం, వర్ధిల్లాలి. sangareddy గారి నాయకత్వం, వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. sangareddy గారి నాయకత్వం.
జోడో జోడో. శాంక్షన్ అయింది. ఇగో మేడం చొరవతోనే మనది ఇక ఊళ్ళ సందులే అవుతుంటాయి. ఇక పంచాయతీ పనులు అవి.
అది వాడిపోతుంది ఇక పడుతుంది అవుతుంది అంటే.
కాదు, కాదు.
రోడ్లు వేయించుకోండి, మొక్కుతారు, చేస్తారు, రోడ్లు వేయించుకోండి అంటున్నారు. ఇక గెలిచిన వాళ్ళు ఒక్క పడదామని మస్తు తిక్కలేస్తుంది కానీ ఊరుకుంటున్నారు.
ఇంకోటి మాది షిఫ్టెడ్ విలేజ్ కదా అన్న, ఊర్లోకి వెళ్ళి కొత్తగా వచ్చింది మేడం.
జగ్గారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగ్గారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ.
జగ్గారెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
హాత్ సే హాత్ ప్రోగ్రామ్ sangareddy కాన్స్టిట్యున్సీలో మరి సదాశివపేట మండల్లో ఎల్లారం విలేజ్లో ఈరోజు జరగనుంది. ఈరోజు మొదటి రోజు హాత్ సే హాత్ జోడో యాత్ర. ఏంటంటే ఇప్పుడు భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా రాహుల్ గాంధీ గారు ఎట్లయితే నడిచిండ్రో అది మన విలేజ్లో కూడా అదే విధంగా ఎక్కడున్నా అక్కడ లీడర్లు అదే విధంగా ప్రజల్లోకి వెళ్ళి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడున్నప్పుడు ఏ విధంగా అయితే పరిపాలించిందో మరి ఇప్పుడున్న టీఆర్ఎస్ ఏ విధంగా అయితే ఉందో ఆ తేడాని మీకు అందరికీ తెలుసు. కాంగ్రెస్ అంటే ప్రతి ఒక్కరికి అభిమానమే, ఇప్పటికీ ఉంది అది. కాకపోతే పవర్లో లేమంటే కానీ అభిమానం ఎక్కడ పోలేదు కాంగ్రెస్కి. ఎందుకని చెప్తాను వినండి, కాంగ్రెస్ ఎప్పుడు అన్యాయం చేయలేదు, రైతులకు కానీ మహిళలకు కానీ యూత్కి కానీ ఎక్కడ కూడా అన్యాయం అయితే ఎక్కడ జరగలేదు. ఇప్పుడు మామూలుగా మనకు మనుషులకి ముఖ్యమైనది ఏంది? ఆరోగ్యం ఒకటి, తర్వాత ఈ రోజుల్లో మనకు చదువు. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ప్రజల్లోకి తెలిసింది. మహిళలకు ఇప్పుడు ఏమైనా ఉపయోగం ఉందా టీఆర్ఎస్ వల్ల? ఏ రకమైన వాళ్ళకి వాళ్ళు సొంతంగా వాళ్ళు ఏమైనా చేసుకోనికి ఏమైనా ఉపాధి ఏమైనా కల్పిస్తుందా మహిళలకి? అది లేదు. యూత్కి ఇప్పుడు నిరుద్యోగ వృద్ధి ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. సరే, అట్లానే ఉద్యోగాలు పెట్టిస్తున్నారు, అది కూడా లేదు. ఇప్పుడు మొన్న బడ్జెట్లో మొన్న మనకు బడ్జెట్ ప్రకటించినప్పుడు యూత్ కూడా ఎట్లాంటి వాళ్ళకు కూడా ఎట్లాంటి ఉపయోగం కూడా లేదు, మహిళలకు కానీ యూత్కి కానీ ఎక్కడ కూడా లేదు. మరి రైతులకి సరే వచ్చిండ్రా ఎవరికన్నా? ఇప్పటి వరకు వచ్చిందా? సరే, ఎలక్షన్లు వస్తున్నాయి, దళిత బంధు ఇస్తా అన్నారు, అంత మాత్రమే. కానీ ఎక్కడ కూడా అది ఎప్పుడు ఇస్తారు, ఎలక్షన్ ముందు ఇస్తారా, ఎప్పుడు ఇస్తారా అనేది ఇంకెవరికి క్లారిటీ లేదు. ఈ మధ్య ఒక నోటిఫికేషన్ వచ్చింది, గ్రూప్స్ నోటిఫికేషన్ వచ్చింది. ఇన్ని సంవత్సరాలు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది గ్రూప్ నోటిఫికేషన్? ఎలక్షన్ వస్తుంది కాబట్టి. ఇంకోటి, వేకెన్సీస్ కొన్నే ఉన్నాయి, దానికి అప్లై చేసే వాళ్ళు కొన్ని వేల మంది, లక్షల మంది యువకులు ఉన్నారు. మరి ఎంతమందికి న్యాయం చేయగలుగుతారు? అది కూడా ఆలోచించాలి కదా. వేకెన్సీ ఉన్నప్పుడే నోటిఫికేషన్ వేయాలి. ఎలక్షన్లు వస్తున్నాయి కదా అని నోటిఫికేషన్లు వేస్తే ఎవరికి ఉపయోగం? అవి రిజల్ట్లు ఎప్పుడు వస్తాయి, ఎగ్జామ్లు ఎప్పుడు పెడతారు, ఎలక్షన్లు వస్తాయి, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? ఇలాంటి సమస్యలు ఊరూరికి తీసుకెళ్లాలని ఈరోజు రావడం జరిగింది. నాకు తెలుసు, ఇప్పుడు తిరుగుతుంటే చాలా మంది మహిళలు, ముసలోళ్ళు అడుగుతున్నారు, మాకు రోడ్లు లేవమ్మా అని ఒక మాట చాలా మంది చెప్తున్నారు. నేను మాట ఇచ్చిన, పోయిన ఎలక్షన్లోకి వచ్చినప్పుడు, ఈ గ్రామంకి వచ్చినప్పుడు మీ ఊరు లోపలికి ఉంది రోడ్, చాలా పెద్దది, అది చాలా ఇబ్బంది అవుతుందని రోడ్ కోసం చాలా తప్పించినాం. ఫండ్స్ అయితే ఎక్కడ లేవు. మీరు చూస్తుండ్రు టీఆర్ఎస్, ఇప్పుడైతే టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు సర్పంచ్లు ఎంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఎందుకు చేసుకుంటుండ్రు? వాళ్ళు గెలిచిండ్రు, పనులు చేపియాలి కాబట్టి వాళ్ళు అప్పులు చేసి పనులు చేపించి ఇప్పుడు ఫండ్స్ లేక వాళ్ళు ఏం చేయలేక ఇప్పుడు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఎందుకు చేసుకుంటున్నారు? వాళ్ళకి ఏమైనా అయిందా? వాళ్ళ ప్రభుత్వమే కదా, వాళ్ళ సర్పంచ్లే కదా, మరి ఎందుకు వాళ్ళెందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు? అది కూడా మీరు ఆలోచించాలి. వాళ్ళ ప్రభుత్వమే, వాళ్ళ సర్పంచ్లే, వాళ్ళే సరిగ్గా లేరు, వాళ్ళకే మంచిగా ఫండ్స్ ఇస్తలేరు, ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేదు.
కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసిండు. దాని ముగింపు సందర్భంగా దాన్ని ఇంతకే ముగింపు చేయకుండా రాహుల్ గాంధీ గారు ఏ ఉద్దేశంతో ప్రజలు మమేకమై ఉండాలని తీసుకుపోయిండో ఆ సందేశాన్ని ప్రతి గ్రామంలో ప్రతి గడప గడపకు చేరాలనే ఉద్దేశంతో ఏఐసిసి పిలుపు మేరకు రాష్ట్ర కాంగ్రెస్ ఆదేశానుసారము, మా జగ్గారెడ్డి గారి ఆదేశానుసారము మరి సదాశివపేట మండలంలోని ఎల్లారం గ్రామం నుండి ప్రారంభించడం జరిగింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం చేసింది, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేసినాయి, అది ప్రజలకు వివరంగా చెప్పాలని చెప్పినారు. మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణం ఇచ్చింది, రైతులకు వడ్డీ లేని రుణం ఇచ్చింది, ఏకకాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేసింది, ఉద్యోగస్తులకు ఉద్యోగాలు కల్పించింది, 500కు 400 రూపాయలకే సిలిండర్ ఇచ్చింది, 50 రూపాయలకే పెట్రోల్ ఇచ్చింది, 50 రూపాయలకు డీజిల్ ఇచ్చింది, 60 రూపాయలకు పెట్రోల్ ఇచ్చింది. మరి దాని మీద కేంద్ర ప్రభుత్వము ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలు గగ్గోలు పెట్టి రోజు డీజిల్ పెరిగినట్టు అది చేసినట్టు చేసిర్రు. ఇప్పుడు ఒక మాయల మరాఠీ లెక్క కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఎవ్వరికి తెలియకుండా రోజుకు చారానా, రోజుకు ఆటానా ఆయిల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను ఎత్తేసి ప్రజలను మోసం చేస్తూ రోజుకొక రూపాయి చొప్పున ఎవరికి తెలియకుండా 8 సంవత్సరాలలో 60 రూపాయల పెట్రోలు, 50 రూపాయల డీజిల్ పెంచింది. గ్యాస్ సిలిండర్ పైన 500 రూపాయలు పెంచింది. డ్వాక్రా మహిళలకు ఇప్పటి వరకు మిత్తి మాఫీ చేయలేదు, వడ్డీ ఇవ్వలేదు. రైతులకు రుణమాఫీ చేస్తామన్న రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వము మళ్ళీ అధికారంలోకి తెస్తే గ్యాసు ధర తగ్గిస్తారు, డీజిల్ పెట్రోల్ ధర తగ్గిస్తారు. ఇదే రైతు బంధు కూడా 15,000 ఇస్తామని మన వరంగల్ సభలో రాహుల్ గాంధీ గారు డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఏకకాలంలో 2.5 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు.